Welcome to TV4 news. NTR జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం VATSAVAI ఎస్ఐ వాహనదారులకు బిగ్ అలర్ట్ ఇచ్చారు. ఏపీ హైకోర్టు ఆదేశాలతో వత్సవాయిలో శనివారం నుంచి కొత్త ట్రాఫిక్ రూల్స్ అమలు చేస్తున్నట్లు తెలిపారు. కొత్త రూల్స్ పాటించని వాహనదారులపై భారీ జరిమానాతో కొరడా గులిపించబోతున్నారు. ఇంతకీ పోలీసులు అమలు చేయబోతున్న కొత్త ట్రాఫిక్ రూల్స్ ఏంటి? రూల్స్ పాటించని వాహనదారులకు ఫైన్లు ఏ రేంజ్లో ఉండబోతున్నాయి? ఇప్పటికే గత కొన్ని నెలలుగా ట్రాఫిక్ రూల్స్ పాటించని వాహనదారులపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. పాత రూల్స్ తో పాటు మరికొన్ని ఆంక్షలు అమల్లోకి తెచ్చిన పోలీసులు ఏపీ హైకోర్టు ఆదేశాలతో శనివారం నుంచి వాటిని మరింత స్ట్రిక్ట్ గా ఫాలో కాబోతున్నారు. రోడ్డు ప్రమాదాల నివారణే లక్ష్యంగా కేంద్ర మోటార్ వెహికల్ చట్టంలోని 12 రకాల కొత్త నిబంధనలను అమలు చేయబోతున్నారు. ఈ రూల్స్ ను వాహనదారులు అతిక్రమిస్తే భారీ జరిమానాలు విధిస్తున్నట్లు కొత్త సర్క్యులర్ జారీ చేశారు VATSAVAI ఎస్ఐ. దీనిలో భాగంగా ఏ ఏ రూల్స్ కు ఎంతెంత ఫైన్లు విధించబోతున్నారో ఆయన తెలిపారు. ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు VATSAVAI ఎస్ఐ ఉమామహేశ్వరరావు ద్విచక్ర వాహనాలను పరిశీలించారు. ఇప్పుడు ఏ ఏ రూల్స్ కు ఎంతెంత ఫైన్స్ ఉండబోతున్నాయో చూద్దాం. హెల్మెట్ ధరించకుంటే 1000 రూపాయల జరిమానా. బైక్ మీద వెనక కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ ధరించాలి. అలా ధరించకుంటే అతనికి కూడా 1000 రూపాయల జరిమానా విధించబడుతుంది. ఇన్సూరెన్స్ లేకుండా వెహికల్ నడిపితే 2000 నుంచి 4000 రూపాయల జరిమానా ఉండబోతుంది. డ్రైవింగ్ లైసెన్స్ లేకుంటే ఏకంగా 5000 జరిమానా విధించబోతున్నారు. పొల్యూషన్ సర్టిఫికెట్ లేకుంటే 1500 రూపాయల జరిమానా. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తే 1500 నుంచి 10,000 వరకు జరిమానా విధించబోతున్నారు. ఆటో, లారీ డ్రైవర్లు యూనిఫామ్ ధరించకుంటే 150 నుంచి 300 వరకు ఫైన్ కట్టాల్సి ఉంటుంది. కారు డ్రైవర్తో పాటు ప్రయాణికులు సీట్ బెల్ట్ తప్పకుండా ధరించాలి. అలా ధరించకుంటే ఒక్కొక్కరికి 1000 రూపాయల జరిమానా వేస్తారు. రిజిస్ట్రేషన్, ఫిట్నెస్ సర్టిఫికెట్ లేకుంటే 2000 నుంచి 5000 వరకు ఫైన్ పడే అవకాశాలు ఉన్నాయి. అతివేగంతో వాహనం నడిపిన, బైక్ పై త్రిబుల్ రైడింగ్ చేసిన 1000 రూపాయల చొప్పున జరిమానా విధించబోతున్నారు. ఇవి మాత్రమే కాదు, కారు లేదా బైక్ రేసింగ్లకు పాల్పడితే 5000 నుంచి 10,000 వరకు ఫైన్ కట్టాల్సి ఉంటుందని VATSAVAI ఎస్ఐ ఉమామహేశ్వరరావు తెలిపారు. వీటిలోని ఏ ఒక్క ట్రాఫిక్ రూల్ వాహనదారులు పాటించకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు ఉమామహేశ్వరరావు. ఇక ఈ కొత్త ట్రాఫిక్ రూల్స్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.